వీరందరూ పువ్వులున్న పళ్ళాన్ని తలపైన పెట్టుకుని krishna భగవాన్ని చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నారు. అదేంటో తెలుసుకోవాలని ఉందా? మరి ఇంకెందుకండి ఆలస్యం, అదేంటో తెలుసుకుందాం రండి. Hi everyone, welcome to Sasi vlogs. ఈ పాటికే మీ అందరికీ అర్థమైపోయింది కదా ఈరోజు నేను చేస్తున్న వ్లాగ్ అయితే భక్తిపూర్వకమైనది అని. అవునండి, ఈరోజు నా వ్లాగ్ అయితే భక్తి ప్రధానమైనదే. ఈరోజు ఏకాదశి కదా. శ్రీనివాస కుమారి గారింట్లో వెంకటేశ్వర గానామృతానికి వెళ్ళాను. గానామృతమైన తర్వాత అక్కడ హరివాణ సేవ అని ఒక సేవ అయితే జరిగిందండి. ఈ సేవ గురించి నాకైతే ఇప్పటి వరకు తెలియదండి. కన్నడ సాంప్రదాయం నుంచి పుట్టినటువంటి ఈ సేవ చాలా అంటే చాలా కన్నుల పండుగగా జరిగిందండి. ఇలా తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా అని ఈ వ్లాగ్నైతే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. కన్నుల పండుగగా జరిగిన ఈ సేవ గురించి, ఈ సేవని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విశేషాలు, విషయాలు రత్నమాల గారు, అనురాధ గారి మాటల్లో తెలుసుకుందాం.
హరే శ్రీనివాస. మాది కేశవ భజన మండలి, Amalapuram.
ఇక వీరందరూ హరివాణ సేవ కోసమే సిద్ధమవుతూ ఉన్నారండి. నిన్నటి రోజు స్వామివారికి పూజ చేసినటువంటి పువ్వులను పళ్ళాలలో వేసుకుని, ఆ పళ్ళాలను తలపైన పెట్టుకుని అందరూ కూడా లయబద్ధంగా అడుగులు వేస్తూ రాగయుక్తంగా పాటలు పాడుతూ భక్తి పారవస్యంతో krishna భగవాన్ని చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటే ఆ దృశ్యం చూడటానికి చాలా కన్నుల పండుగగా కనిపించిందండి. నాకైతే ఎంతో భక్తి పారవస్యం కలిగింది. వీరందరూ ఈ హరివాణ సేవని అత్యంత భక్తి ప్రపత్తులతో చేశారండి. అందుకే మరి చూసేద్దామా అండి.
హరే శ్రీనివాస.
శరణు శరణయ్యా, శరణు శరణయ్యా, శరణు శరణయ్యా, శరణు శ్రీ వైకుంఠనాయక, శరణు శ్రీ పురుషోత్తమ, శరణు శ్రీ వైకుంఠనాయక, శరణు శ్రీ పురుషోత్తమ.
పద
గోవింద మాధవ పరుమనాభ జనార్దన, పరమ పద గోవింద మాధవ పరుమనాభ జనార్దన,
చూస్తున్నారు కదండి, వీరందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో తలపైన పళ్ళాలు పెట్టుకుని లయబద్ధంగా అడుగులు వేస్తూ రాగయుక్తంగా పాటలు పాడుతూ కృష్ణస్వామి వారి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేశారండి. పాట అంతా పూర్తయ్యేంత వరకు కృష్ణ భగవాన్ని చుట్టూ ప్రదక్షిణాలు చేసి పాట పూర్తి అయిన తర్వాత తలపైన పెట్టుకున్నటువంటి పళ్ళాలన్నీ కృష్ణస్వామి వారి చుట్టూ పేర్చారండి. ఆ తరువాత స్వామివారికి పళ్ళు నైవేద్యం పెట్టి హారతిచ్చారు.
దీనిని హరివాణ సేవ అంటారు. ఇది కన్నడ హరిదాసుల యొక్క సాంప్రదాయ పద్ధతి. ఇది ఏ రకంగా చేస్తారంటే, దశమి రోజున స్వామికి చేసిన పువ్వులను నిర్మాల్యం అంటారు. వాటిని మా ఏకాదశి రోజున మనం నెత్తి మీద ధరించి స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆయనకి ఇది చాలా ఇష్టమైన కార్యక్రమం. భజనా పద్ధతిలో కూడా మా గురువుగారు మాకు ఇది నేర్పించారు. అప్పటి నుంచి కూడా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము ప్రతి ఏకాదశికి. ఈ హరివాణ సేవ కార్యక్రమం మా మెంబర్ అయినటువంటి ఎండూరు శ్రీనివాస్ కుమారి గారి ఇంట్లో జరిగింది.
ఇలాగ ఏకాదశి రోజున మా ఇంట్లో వెంకటేశ్వర గానామృతం పెట్టుకున్నామండి. అది అయిన వెంటనే ఈ హరివాణి సేవ చేయటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను.
హరే శ్రీనివాస. హరివాణ సేవ అంటే అండి, ఒక దేవుడికి పూజ చేసుకుంటాం కదా ఈరోజు, ముందు రోజు నిర్మాల్యం తీసి పళ్ళెంలో వేసి దేవుణ్ణి మధ్యలో పెట్టుకొని అక్కడ చుట్టూ కూడా పాటలు పాడుతూ, కన్నడ పాటలు అనమాట అండి, అందులో పాటలు పాడుతుంది దేవుడికి స్వామికి ముందర ధూపం చూపించి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి మనం దండం పెట్టుకొని చేసుకోవాలి. ఇది ఎప్పుడు ప్రతి ఏకాదశికి చేసుకోవచ్చండి మన.
ఇదండి హరివాణ సేవ అంటే. ఏకాదశి రోజున జరిగే ఈ సేవ కృష్ణ భగవానునికి అత్యంత ప్రీతిదాయకమని తెలుసుకున్నాం కదండి. మరి ఇంకా ఇలాంటి ఎన్నెన్నో విశేషాలు, సేవలు, హంగామాలు, సందళ్ళు అన్నీ కూడా నేను మీ అందరితోటి షేర్ చేసుకుంటూ ఉంటాను. మరి నా ఛానల్ని వాచ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరి ఒకసారి మనందరం కూడా కృష్ణ భగవానికి జై జైలు చెప్తామా? బోలో కృష్ణ భగవానికి జై.